తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
వరాల
వెలిసావే మా దేవుడవై.
ఆ శిలగా నిలిచావే మా దేవుడవైనావే.
శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
ఆ తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
ఆ తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
ఆ వెలసితివా శిఖరముపై గుడి కండల రవలులతో.
వెలసితివా శిఖరముపై గుడి కండల రవలులతో.
ఆదిశేషుడే ఏడు కొండలై.
ఆదిశేషులే ఏడు కొండలై.
ఆదిశేషుడే ఏడు కొండలై.
ఆదిశేషులే ఏడు కొండలై.
శేష శిఖరమే వైకుంఠముగా.
వైకుంఠముగా.
శిలగా నిలిచావే మా దేవుడవైనావే.
శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
ఆ శిలగా నిలిచావే మా దేవుడవైనావే.
శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
ఆ తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
ఆ తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
ఆ వెలసితివా శిఖరముపై గుడి గంటల రవలులతో.
వెలసితివా శిఖరముపై గుడి గంటల రవలులతో.
ఆ గోవింద గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
గోవింద గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
ఆ గోవింద గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
గోవింద గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
గోవింద గోవింద శ్రీ శ్రీనివాస గోవింద.
గోవింద గోవింద శ్రీ శ్రీనివాస గోవింద.
గోవింద గోవింద గాన వినోద గోవింద.
గోవింద గోవింద గాన వినోద గోవింద.
గోవింద గోవింద తిరుమల వాస గోవింద.
గోవింద గోవింద గాన వినోద గోవింద.
గోవింద గోవింద తిరుమల వాస గోవింద.
గోవింద గోవింద తిరుమల వాస గోవింద.
బోలో గోపాలకృష్ణ భగవానికి. నందారే నందబాలుడే, నందారే నందబాలుడే,
నందారే
బాలుడే
నందాబాలుడే బాలుడే
నందర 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 నందారే బాలుడే
నందాబాలుడే నందాబాలుడే.
నల్లని వాడయ్యా, నామాలు గలవాడయ్యా, నన్ను చిన్నవాడయ్యా, లోకాలు దాటినాడయ్యా, నల్ల నల్లని వాడు, నామాలు గలవాడు, మన చిన్న చిన్నవాడు, లోకాలు దాటినాడు.
హై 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 హై. నందారే నందాబాలుడే నందాబాలుడే నందాబా.
నందారే బాలుడే యశోద తనయుడమ్మ, యదుకుల భూషణుడమ్మ, పల్లెవాడల్లోన చిన్న చిన్న చిన్నవాడమ్మ, యశోద తనయుడు యదుకుల భూషణుడు, పల్లెవాడలోన చిన్న చిన్న చిన్నవాడు.
హై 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 హై. నందారే నందాబాలుడే నందాబాలుడే
బాలుడే నందర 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 నందరే
నందాబాలుడే నందాబాలుడే.
బాలుడే గోపికలోలుడమ్మ, గోవర్ధన గిరిధారి, రాధారమణుడమ్మ, రాధికలోలుడమ్మ, గోపికలోలుడు గోవర్ధన గిరిధారి, రాధారమణుడు రాధికలోలుడు.
హై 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 హై. నందారే నందాబాలుడే నందాబాలుడే నందాబాలుడే.
బాలుడే నందరే కాలింది పడగల పైన కథకళి ఆడినోడు, ధర్మాన్ని కాపాడినోడు, కంసుని సంహరించినాడు.
హై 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 హై.
కాలింది పడగల పైన కథకళి ఆడినోడు, ధర్మాన్ని కాపాడి కంసుని సంహరించిన
నందారే నందాబాలుడే నందాబాలుడే
బాలుడే నందర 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 నందరే.
ఆపాలి,
నందాబాలుడే.
ఆపాలి. ఒక్కసారి చప్పట్లు. ధన్యవాదాలు. ఇట్లా వెళ్ళిపోండి, మళ్ళీ అందరు లేవాలి. సెకండ్ టీం రావాలి. వరాల మైసమ్మ భజన మండలి కోతిరాంపూర్ వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. వారికి కూడా చప్పట్లు ఒక్కసారి. వేదిక మీదకి రాగానే చప్పట్లు, అయిపోయిన తర్వాత చప్పట్లు. మళ్ళీ మీ మీ స్థానాల్లో కూర్చోవాలి అందరు కూడా, దయచేసి సహకరించాలి. అమ్మా లేడీస్ ఇటు రాని, లేడీస్ అటుపో, లేడీస్ ఓ పక్క కూర్చోండి, మైకులు ఇవ్వండి.
వరాల మైసమ్మ భజన మండలి కోతిరాంపూర్ కరీంనగర్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఒక్కసారి చప్పట్ల మధ్య దయచేసి ఒక విజ్ఞప్తి, అందరూ కూడా విఘ్నేశ్వరుని ప్రార్థన అవసరం లేదు, ఎందుకంటే ఒకరు పాడిన తర్వాత ఎందుకంటే ఇంకో పాటకు అవకాశం ఉంటుంది, దయచేసి గమనించండి.
విశ్వము నీవైతే ఓ ఆది దేవా,
విశ్వము నీవైతే ఓ ఆది దేవా,
ఏడు కొండల మీద విడదిగా వెలసావా,
ఏడు కొండల మీద విడదిగా
నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ లక్ష్మీ నారాయణ,
నారాయణ లక్ష్మీ నారాయణ,
విశ్వము నీవైతే ఓ ఆది దేవా,
విశ్వము నీవైతే ఓ ఆది దేవా,
అలమేలు మంగమ్మ అలిగి నిన్ను పిలచింది,
అలమేలు మంగమ్మ అలిగి నిన్ను పిలచింది,
శ్రీదేవి నీ చెంత శిల్పమై నిలచింది,
శ్రీదేవి నీ చెంత శిల్పమై నిలచింది,
కలవారి కోర్కెలు పలుమారు తీర్చ,
కలవారి కోర్కెలు పలుమారు తీర్చ,
ఏడు కొండల మీద విడదిగా వెలసావా,
ఏడు కొండల మీద విడదిగా వెలిసావా,
నారాయణ శ్రీమన్నారాయణ,
నారాయణ శ్రీమన్నారాయణ,
నారాయణ లక్ష్మీ నారాయణ,
నారాయణ లక్ష్మీ నారాయణ,
విశ్వము నీవైతే ఓ ఆది దేవా,
విశ్వము నీవైతే ఓ ఆది దేవా,
ఆదిశేషుడు లేక శయనించలేవా,
ఆదిశేషుడు లేక శయనించలేవా,
గరుడ వాహన లేక పయనించి రావా,
గరుడ వాహన లేక పయనించి రావా,
కొండెక్కి కూర్చున్న ఓ వెంకటేశ,
కొండెక్కి కూర్చున్న ఓ వెంకటేశ,
ఏడు కొండల మీద విడదిగా వెలసావా,
ఏడు కొండల మీద విడదిగా వెలిసావా.
నారాయణ శ్రీమన్నారాయణ,
నారాయణ శ్రీమన్నారాయణ,
నారాయణ లక్ష్మీ నారాయణ,
నారాయణ లక్ష్మీ నారాయణ.
విశ్వము నీవైతే ఓ ఆదిదేవా,
విశ్వము నీవైతే ఓ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అమ్మకేల తెస్తివయ్య చవితి నీశా, మా అమ్మ మనసు తెలుసుకోర తండ్రి ఈశా.
అమ్మకేల తెస్తివయ్య సవితి నీశా, మా అమ్మ మనసు తెలుసుకోర తండ్రి ఈశా.
అమ్మకేల తెస్తివయ్య చవితి నీశా, మా అమ్మ మనసు
శివరామకృష్ణ భజన మండలి పెద్దపల్లి సిద్ధంగా ఉన్నారు.
అమ్మకేల తెస్తివయ్య సవితి నీశా, మా అమ్మ మనసు తెలుసుకోర తండ్రి ఈశా.
తనువులో సగభాగము అమ్మకిచ్చావు, ఆ అమ్మ గంగమ్మను ప్రాణమన్నావు.
తనువులో సగభాగము అమ్మకిచ్చావు, ఆ అమ్మ గంగమ్మను ప్రాణమన్నావు.
భాగించ వీలకు నా ఆస్తిపాస్తులా,
భాగించ వీలకు నా ఆస్తిపాస్తులా,
భాగించ వీలకు నా ఆస్తిపాస్తులా,
భాగించ వీలకు నా ఆస్తిపాస్తులా.
అమ్మకేల
అమ్మ మనసు తెలుసుకోర తండ్రి. దశరథ రామయ దర్శనమీయవా.
నిన్ను కౌసల్య
కౌసల్య పుణ్యమేమో,
నిన్ను గన్న
ఏమో,
నిన్ను గన్న కౌసల్య పుణ్యమేమో,
నిన్ను జానకమ్మ ధన్యమేమో,
నిన్ను గొన్న జానకమ్మ ధన్యమేమో.
సౌమిత్రి సేవలో భరతుని భక్తిలో,
సౌమిత్రి సేవలో భరతుని భక్తిలో
అవంటికి
దాసుల పాదమాపి దారి చూపవా. దశరథ రామయ, దశరథ రామయ, రామయ దర్శనమీయ రామయ దర్శనమీయ దాసుల పాదమాపి దారి చూపవా. దశరథ రామయ.
ఉడుతనైన ఉద్ధరించు ఉత్తమోత్తమా,
ఉడుతనైన ఉద్ధరించు ఉత్తమోత్తమా.
సూత్రము మూలము సూత్రము నీవేగా,
మూలము.
పోవు దైవమా.
దశరథ రామయ.